Welcome to R Telugu media. Nalgonda జిల్లా హాలియాలోని తన నివాసంలో నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ స్థానిక నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో నాయకులు పార్టీ మారినంత మాత్రాన పోయేదేమీ లేదని, ప్రజలందరూ కేసీఆర్ వైపు ఉన్నారని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాగార్జునసాగర్ నియోజకవర్గం అభివృద్ధి కోసం నూట యాభై కోట్ల రూపాయల నిధులు ఇస్తే వాటిని అమలయ్యేలా చూడకుండా బీఆర్ఎస్ పార్టీ నాయకులను పార్టీలోనికి చేర్చుకోవడంపైనే ప్రత్యేక దృష్టి పెడుతున్నారని, నియోజకవర్గంలో మొన్న ఎమ్మెల్యేగా గెలిచిన జైవీర్ రెడ్డి ప్రస్తుతం ఎంపీగా పోటీ చేస్తున్న రఘువీర్ రెడ్డి గెలవాలంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులను పార్టీలోనికి తీసుకుంటే అన్ని ఓట్లు మాకే పడతాయని వాళ్ళు భ్రమపడుతున్నారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ పాలనలో గ్రామాలను తీర్చిదిద్దడానికి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంటింటికి మిషన్ భగీరథ నీళ్లు, రైతులను ఆదుకుని మంచి పేరు సంపాదించుకున్న నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. నేడు రేవంత్ రెడ్డి పాలనలో ప్రజల సమస్యలను పట్టించుకోకుండా బీఆర్ఎస్ నాయకులను పార్టీలో చేర్చుకుంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేస్తారని భ్రమపడుతున్నారని, నాగార్జునసాగర్ నియోజకవర్గంలో నాయకులు కార్యకర్తలు అధైర్యపడవద్దని ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, మండల పార్టీ అధ్యక్షులు, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాధించుకున్న తర్వాత గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో ఈ తెలంగాణ మిగతా రాష్ట్రాల్లాగా ఉండకూడదు, సస్యశ్యామలమైనటువంటి పాలన అన్ని రకాలుగా అన్ని రంగాల వారికి అందించే అందించే విధంగా ఏదైతే కొనసాగిందో అదొక్కటే కాకుండా రాజకీయంగా కూడా ఎట్లాంటి కక్ష సాధింపులు లేకుండా అందరూ మనవాళ్ళే అనే విధంగా గత పది సంవత్సరాలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చాలా సంతోషకరమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో గత పది సంవత్సరాలు గడిచిన సంగతి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఏదైతే వాళ్ళు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై హామీలను పక్కన పెట్టి బీఆర్ఎస్ కార్యకర్తలు నాయకులే టార్గెట్గా పెద్ద ఎత్తున దాడులు చేస్తూ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా కుంగలో దొక్కుతూ ఈరోజు రైతులందరినీ కూడా ఇబ్బంది పెట్టడం, దానితో పాటు అనేకమైనటువంటి హామీలు చాలా ప్రాముఖ్యంగా ఉన్నటువంటి హామీలలో రైతులని మోసం చేయడానికి, పేద ప్రజలను ఇబ్బంది మోసం చేయడానికి కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారులు ఇస్తే దాని మీద తులం బంగారం పెట్టిస్తా అని చెప్పడం, మహిళ మహాలక్ష్మి పేరుతోటి ఆడవాళ్లకు నెలకు ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పడం, రైతులకు కింటాకు అదనంగా బోనసు ఐదు వందలు ఇస్తా అని చెప్పడం, రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అని చెప్పడం, ఇట్లా అనేకమైనటువంటి అబద్ధాలతోటి ఈరోజు రాజ్యాధికారం తెచ్చుకొని వాళ్ళు అక్కడ అబద్ధపు రాజ్యాన్ని వాళ్ళు అబద్ధాన్ని వాళ్ళ అబద్ధపూరితంగా ఈరోజు వాళ్ళు రాజ్యాన్ని ఏలుతుంటే పెద్ద ఎత్తున స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలే ధ్యేయంగా, నాయకులే ధ్యేయంగా పెద్ద ఎత్తున దాడులు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా తడబాటు అనేది ఉంటుంది. కొంతమంది నాయకులకు ఇబ్బందులు అవుతాయి. చాలా రకాలుగా చాలామంది ఇబ్బందులకు గురి గురై వాళ్ళు ఈరోజు పార్టీ మారన్న ఆలోచనలో ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కూడా కొంతమంది నాయకులు మండలాల వారీగా ఇద్దరు ముగ్గురు నాయకులు మొన్నటిదాకా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో మేమందరం ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి దాదాపు నూట యాభై కోట్లు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేయడానికి అన్ని నిధులు కేటాయించి పెద్ద ఎత్తున అన్ని కూడా ఇక్కడ అమలు చేసే క్రమంలో ఈరోజు ఆ నిధులన్నింటినీ కూడా ఇక్కడ అమలు కాకుండా కనీసం అమలు అయ్యేలా చూడకుండా కేవలం ఇక్కడున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా దాంట్లో చే చేరితే ఇక్కడ జానారెడ్డి గారి రెండో కుమారుడు, ఎందుకంటే మొదటి కుమారుడికి ఎమ్మెల్యే పదవి అయిపోయింది, రెండో కుమారుడికి ఎంపీ పదవి వచ్చింది, ఎంపీ పోటీ చేయడానికి అవకాశం వచ్చింది. ఇక ఉన్న అందరు ఖాళీ అయితే పెద్ద ఎత్తున ఓట్లు పడతాయి, అసలు ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఒక్కోటు కూడా ఇంక ఏ పార్టీకి పడదన్న అపోహలో ఈరోజు పెద్ద ఎత్తున నాయకులందరినీ కూడా చేర్చుకోవాలన్న వాళ్ళ తపనకు నిన్న కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యంగా నాగార్జున సాగర్ నియోజకవర్గ వ్యాప్తంగా కార్యకర్తలందరూ కూడా చాలా ధైర్యంగా ఉన్నారు. ఎవరు కూడా ఎక్కడ కూడా ఇబ్బందులుగా గురి కావట్లేదు. కేసీఆర్ గారు చాలా ధైర్యంగా నిజాయితీగా ఇక్కడ కార్య ప్ర నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలే ధ్యేయంగా దాదాపు నూట యాభై కోట్లు ఇచ్చి ఇక్కడ ప్రతి ఒక్క గ్రామాన్ని కూడా తీర్చిదిద్దడానికి రోడ్లు, డ్రైనేజీలు అన్ని ఇస్తూ ఇంటింటికి మంచినీళ్ళ సదుపాయం కల్పిస్తూ రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నటువంటి నాయకుడిగా ఒకవైపు కేసీఆర్ ప్రభుత్వం పేరు తెచ్చుకుంటే, మేమందరం పేరు తెచ్చుకుంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో నేడు రేవంత్ గారి అధ్యక్షతన కాంగ్రెస్ వాళ్ళందరూ రైతులకు సంబంధించినటువంటి ఈ అవసరాలను పక్కన పెట్టి కేవలం రాజకీయ నాయకులు మా పార్టీలో జాయిన్ అయితే, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు మా పార్టీలో జాయిన్ అయితే ఈ ఓటర్లు కూడా మొత్తం వాళ్ళకే ఓటేస్తారన్న అపోహలో పెద్ద ఎత్తున వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆకర్షక పేరుతోటి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మిగతా ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు మహాశయులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఒక్కసారి అబద్ధపు ఓటు వేయించుకొని మేమందరం మోసపోయి ఓటేస్తేనే ఈ గడిచినటువంటి నూట ఇరవై రోజుల్లో మాకిచ్చిన హామీలు ఒక్కదాని మీద కూడా ఆలోచన పెట్టని వీళ్ళు రేపు ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో బుద్ధి చెప్తాం ఓటు ద్వారానే. ఇది నాయకులకు సంబంధించింది కాదు, ఈ ఎలక్షన్ కేసీఆర్ది. ఒకవైపు పదేళ్ల కేసీఆర్ అద్భుతమైన పాలన ఒకవైపు, ఈ నూట ఇరవై రోజుల అబద్ధపు పాలన ఒకవైపు, ఇంకా కూడా మళ్ళీ కాంగ్రెస్ ఓటేస్తే మళ్ళీ వాళ్ళు ఏదైతే ఇన్ని రోజులు ఇబ్బంది పెడుతున్నారో వచ్చే ఐదేళ్ళు అదే విధంగా ఇబ్బంది పెట్టడానికి కోసమే మేము ఓటేసినట్టు అవుతుంది. కాబట్టి మేము కల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసేదే లేదు, ఖచ్చితంగా కేసీఆర్ గారికే ఓటేస్తామని చెప్పి పెద్ద ఎత్తున నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న సంగతి కూడా తెలియజేస్తూ, ఇక్కడ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎట్లాంటి భయపడాల్సినటువంటి అవసరం లేదు. మనకు ప్రతిపక్ష హోదా ఇచ్చినారు ప్రజలు. ఈ ప్రతిపక్ష హోదా చాలా మంచి హోదా. ఈ హోదాలో ఖచ్చితంగా ఏదైతే వాళ్ళ అబద్ధపు హామీలు నాలుగు వందల ఇరవై హామీలతో వాళ్ళు ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారో ప్రతి ఒక్కదాన్ని కూడా ఖచ్చితంగా ఎదిరిద్దాము. అవన్నీ కూడా నిలువరించి ఆ హామీలన్నీ నెరవేరేదాకా కొట్లాడదాము. మీ అందరి కోసం ఒకవైపు నేను కావచ్చు, ట్రైకార్ చైర్మన్, మాజీ ట్రైకార్ చైర్మన్ రామచంద్ర నాయక్ గారు కావచ్చు, గౌరవ ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు కావచ్చు, మేమందరం ఈ నియోజకవర్గం సాక్షిగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆదుకుంటాం. ఎవరు ఎట్లాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. రేపు పన్నెండు పదమూడో తారీఖు నాడు ఖచ్చితంగా ఒక తారీఖు నాడు మేము నిర్ణయిస్తాం. ముఖ్య కార్యకర్తలతో సమావేశం కూడా పెట్టుకుందాం. స్థానికంగా ఉన్నటువంటి ముఖ్య నాయకులందరం కూడా పెద్ద ఎత్తున దీని మీద మాట్లాడుకున్న తర్వాత, చర్చించుకున్న తర్వాత కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందో కూడా తెలియజేస్తాం. ఏ విధంగా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాయకులు కొంతమంది ఎవరైతే పదవులు పొందినారో మళ్ళీ అదే పదవుల ఆశతోటి పార్టీలు మారే అవకాశం ఉంది. దానివల్ల కింద కా ప్రజలేదో ఓటు మార్చి కాంగ్రెస్ వాళ్ళకి వేస్తారనుకోవడం మూర్ఖత్వం. ఖచ్చితంగా ప్రజలందరూ కేసీఆర్ వైపే ఉన్నారు. ఒకసారి తెలియక తప్పటడుగు వేసినందుకే ఈ నూట ఇరవై రోజులు ఉన్నటువంటి నరకయాతన రేపు వచ్చే ఐదు సంవత్సరాలు ఉండకూడదంటే మేము ఖచ్చితంగా కేసీఆర్ వైపే నడుస్తామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజల.